సుకులు కుదిర నేను మార్ను నా క్యారెక్టర్ అంతే నేను బాబాయ్ లో నువ్వుకి ఉంటాను నేను నా లైఫ్లాగా అంతే ఉంటాను నేను అటు నాకు ఏజ్ ఎవరు నట్టే ఉంటాయి నాకు తెలియదు నా లైఫ్లో నువ్వు నేను అంతే నాకు నా క్యారెక్టర్ అంతే నువ్వు నా లైఫ్ ఉంటావు బట్ రెండు రెలా అమ్మైతే పోతా నా పిచ్చిది నా పిచ్చి నాకు అమ్మాయి పిచ్చి నేను అంతే చెప్తున్నాను కదా నా వీక్నెస్ నా వల్ల కాదు నా వీక్నెస్ నువ్వు పది నెలలో ఉన్నప్పుడు పది మంది మార్చావు తెలుసా నీకు తెలియదు నాకు తెలిసింది నన్ను గురే నీకు తెలియకొని ఆరు మంది మార్చాం ఇప్పుడు ఈ ఏడు నెలలో ఐదు మంది ఇదే తిరుపతి తో ఉన్నాయి తిరుగుతున్నారు పోతాను నేరుగా సీరియస్గా ఉంటాను నా కూతురు మీద ఉంటున్నాను నా వయసు అబ్బాయిలు అటు ఉన్నారు ఈ రోజు రా అని పిలుస్తున్నారు ఏం మీరు చాలా నువ్వు మో అని గారు ಿನ್ನೂರಬ ಬಿರಿಯ ಮಾ ನೆಪ್ಪ ನಾ ಮೆಂಟಾಲಿಟೇ ನಾನು ಮಾರಲೆನು ಪ್ಲೀಸ್ ನಾನು ಮಾರೋನದ್ದು ಎಕ್ಸ್ಪೀರಿಯ ನಾರಲೇನು ನಾವು ನಿಜ ಮಾರು ನಾ ವೀಕ್ನೆಸ್ ಅಮ್ಮ ఈరోజు నేను చేస్తా పది నిమిషాలు నిమిషాలకి కొంచెం బిజీగా ఉన్నా నేను చేస్తా నాకు అమ్మాయిలు వీక్నెస్ ఉంది మాట్లాడు అలా కాదు కానీ పర్మటం నీతో ఉన్నాను అండి సంవత్సరాలు ఏదో నీతో ఉన్నాను దొంగ పోయినా వచ్చినా తెలియకుండా జాగ్రత్త పడినా కదా నువ్వు ఎందుకు అవన్నీ చూసి పట్టించుకుంటావు ఇప్పుడు కూడా రచేస్తా కావాలంటే పట్టించుకోండి సి ఫీలింగ్స్ ఉండవుడు మాట్లాడు ఈ భారతదేశంలో చెప్పురా లేదు ఒక ఐదు ఇంకెల్లో చేస్తాం లైవ్ ఇష్టం చేస్తాం చెప్పు నేను నేను డబ్బులు ఒక్క రూపాయలు మేరకు ఎంత కెపాసిటీ అయితే అంత డబ్బులు నీకు బ్యాక్ చేస్తాను ఇస్తాను ఎలక్షన్ బిల్ స్టార్ట్ అవ్వని నాకు సీట్లు ఏదో చూపేసినారు ఇరవై కోట్లు కావాలంట నా ఇరవై కోట్లు నేను పెట్టలే నేను చెప్పాను సో ఎలక్షన్ ఒకటి సీట్ ఇస్తాడు ఏదో రేపు ల్యాండ్ అయితే ఏదో ప్లాన్ చేస్తున్నా నేను వస్తాను డబ్బులు చూపిస్తా సీట్లు ఏదైనా చూపేసినారు కన్ఫామ్ చెప్పేసినారు సీటు టీడీపీకి సుగునమ్మకి కన్ఫామ్ చేసిన అలయన్స్లో ఆ ఐదు కోట్లు ముప్పై ఖర్చు పెట్టుకుంటా చెప్పింది నేను ఇలా కోట్ల అడుపు పెడతా ఉన్నా అది ఏదో గవర్నమెంట్ వస్తే నామినేట్ పోస్ట్ ఉంటుంది చెప్పినా ఓకే అయిపోయింది నేను రిలాక్స్ అయిపోయినా నాకు రాజకీయాలు కూడా ఏ పని లేదు ఏదో అప్పుడు ప్రెస్ మీట్లో లైవ్ ఇచ్చు షోల్ చేసుకుంటా ఉంటా జనాల్లో ఇది క్లియర్ ఏదో గవర్నమెంట్ వచ్చిందో ఏదో ఒకప్పుడు వస్తాయి ఏదో చేయాలి చేస్తా అంతే ఇది నీకు ఏదో చేస్తాను ఇంకొక మారంటే మారును నాకు అమ్మాయి పిచ్చింది నాకు రోజు కూడా ఒక అమ్మాయి కావాలి అదే సినిమా లాగా ఇప్పుడు నువ్వు కావాలి రాబోదా కావాలంటే అంతేగా నేను మారణం కిరణ్ ప్లీజ్ అంటే నువ్వు రియల్ నువ్వు రియల్ లవ్ చేస్తున్నావు నేను కాదించలేదు నీకు నేను ఇష్టం నాకు తెలుసు నేను ప్రాణం నీకు తెలుసు కానీ నేను అలా చీరను ఉండలేను ఎందుకంటే నేను అందరూ ఇప్పుడు సినిమాలో ఆరు సినిమాగా పీరియడ్ పిరిడ్ ఆరు నెలల ఒకరు ఆరు నెలల ఒకరు సంవత్సరం ఒకరు కొద్దిగా ఎక్కువ తెలియపోతారు నాకు కూడా తెలుసుకొని నాకు తెలిసిన కొంత ఉంటారు నేను వదిలేస్తే వాళ్ళని ఓకేనా అర్థం చేసుకో

లేదు చెప్పట్లే నేను చెయ్యి నేను బాగానే కొన్ని డిస్టర్బెన్స్ లేనప్పుడు నేను కొన్ని పరిస్థితులు బాగున్నప్పుడు నేను చెప్పా ప్లీజ్ జనవరి ఫిఫ్టీన్ దాకా ఆగు అని ఆగోవునా చెప్పాను కట్టే చెప్పు చెప్పానా లేదా ఏ ఫిఫ్టీన్ దాకా ఆగు అని చెప్పాను లేదా ఏం చేయడానికి నేను ఏదో చెప్పాను ఏదో ప్లాన్ చేసా ఫిఫ్టీన్ దాకా ఆగు నేను వచ్చి మాట్లాడతాను మళ్ళీ నేను ఇచ్చి మరి ఎవరితో మాట్లాడరు ఆపిల్ మా బాబాయి చెప్తుంది చెప్పాను లేదు నీకు

నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అదే బాధ నాకు వచ్చింది ఎంత బాధ వచ్చిందంటే వచ్చినాక నేను నిజంగానే కొన్ని తెలుసుకున్న కామైపోయాను నేను ముందులా కోపం కోపిష్టుడు వెంటల నా కొడుకు మానసం ప్రదేశం చేసినప్పుడు ఇంటికి వెళ్ళి కొట్టడం కేసులు పెట్టడం మా బుక్ స్టేషన్లో పోవడం కొద్ద బగలం తగ్గడం వాళ్ళ ముగ్గురిని అట్ట కిరణ్ అంటే వేరే విధంగా ఉన్నాడు ఇది నేను నీ దగ్గర విశ్వాసఘాత కొడుకు కామైపోయాను రెండే మాట వచ్చి మనం చేసింది ఓకే మనం చేసిన మిస్టేక్ మాట్లాడింది బట్ వాళ్ళ ఇంటికి పోయేటు నాతో మాట్లాడున్నాను ఇప్పుడు చేసిన బ్లాక్ మెయిల్ అప్పుడు చేసిన వాళ్ళ బ్లాక్ మెయిల్ వాళ్ళు చేయలేదు బ్లాక్మెయిల్ చేసే క్యారెక్టర్ కాదు ఆ రోజు కూడా చెప్పారు చెప్పే వెళ్ళారు